Hi guys, welcome back to my channel Deepthi Challa. ఈరోజు స్పెషల్ రాయలసీమ రుచుల్లాగా రాగి సంగటి అండ్ నాటుకోడి పులుసు మా అత్తయ్య గారు చేస్తున్నారు. వీడియో తీస్తాను నేను మొత్తం, ఎలా ఉందో చూసేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా రాగి సంగటి, నాటుకోడి పులుసు ఎప్పుడూ నేను ట్రై చేయలే, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఇన్ రాయలసీమ. ఎలా ఉందో చెప్తాను.
Firstly, I have to give disclaimer for this video. ఇది నేను చేసింది కాదు, మా అత్తయ్య గారు చేసింది. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగం, చెక్క వేసుకోవాలి. అండ్ then onions, మిర్చి, టొమాటో వేసుకుని బాగా ఫ్రై చేయాలి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేయాలి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం తినడం. మీరు ఎవరైనా ఇంతకుముందు తిన్నారా? కామెంట్ చేయండి, లేదా చెప్పండి. రెసిపీ మొత్తం పెడతా, రాగి సంగటి ఎలా చేయాలో కూడా పెడతా. అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఒక పేస్ట్ యాడ్ చేయాలి. అంటే ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారు అంటే అల్లం, వెల్లుల్లి, కొబ్బరి వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ ఇందులో వేసుకొని ఫ్రై చేయాలి. పచ్చి స్మెల్ అంతా పోయి నార్మల్గా ఫ్లేవర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ మంచిగా వస్తుంది. అండ్ కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అండ్ ఫ్లేవర్ అన్నది కంప్లీట్ చేంజ్ అయిపోతుంది. ఈ రెసిపీకి ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. నేను కూడా ఫస్ట్ టైం తిన్నా కదా, నాకు బాగా నచ్చింది. కొంతమందికి ఆ ఫ్లేవర్ నచ్చకపోవచ్చు, వాళ్ళు కాజు అండ్ టొమాటో పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. సో that మనకి గ్రేవీ వస్తుంది. ఇది వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు మూత ఉడికించాలి. ఇందులో మనం దానికి సరిపడినంత వాటర్ వేసుకొని మళ్ళీ దాన్ని ఉడికించాలి. తగినంత కారం, సాల్ట్, ధనియాల పౌడర్, చికెన్ మసాలా వేసుకొని తర్వాత దాంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని దానిపైన మూత పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు దాన్ని బాయిల్ చేస్తే ఆ గ్రేవీ చాలా మంచిగా రెడీ అవుతుంది. ఈ కర్రీకి యూస్ చేసిన మసాలాస్ మొత్తం అన్నీ హోమ్ మేడ్వే, అన్నీ అత్తయ్య గారు చేసినవే అంట. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించిన చికెన్, అంటే ఇది నాటుకోడి, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాయిల్ చేశారనమాట. మనకి పీసెస్ మెత్తగా కావాలి కదా, నాటుకోడి అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. సో అది బాయిల్ చేసి తర్వాత మనం ఆల్రెడీ కర్రీ గ్రేవీ రెడీ చేసుకున్నాం కదా, అందులోకి వేసుకోవాలన్నమాట.
బాగా గ్రేవీ అంతా దీనికి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని దాంట్లో కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ టేస్ట్ పోతుంది. సో లైట్గా మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న మిక్స్ ఉంది కదా, అందులో కొంచెం వాటర్ కలుపుకొని ఆ వాటర్ ఇందులో వేస్తే బాగుంటుందన్నమాట. ఆ వాటర్ లైట్గా ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని మనం దీన్ని ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగా బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది రాగి సంగటి the toughest part అనమాట. అన్నం కొంచెం ఉడికిన తర్వాత రాగి పిండి వేసుకోవాలి. ఇందులో వేసుకొని దాన్ని మొత్తం కలపాలి. కలిపే దగ్గర ఎంత కష్టంగా అనిపించిందంటే నాకు చాలా టఫ్ అనిపించింది. చేయడం కూడా చాలా కష్టం. వీళ్ళు మోస్ట్లీ రాయలసీమలో అందరూ మనం అన్నం కూర ఎట్లా తింటామో ఆల్మోస్ట్ అందరూ అన్నం పచ్చడి ఇట్లా దీంట్లో వేసుకొని తింటారంట. ఫైనల్గా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా తినడం హెల్త్కి కూడా మంచిదే. మోస్ట్లీ మనం వెయిట్ లాస్ అవ్వాలి అవ్వాలి అని అన్నం తగ్గించాలి అని అనుకుంటాం కదా, ఆ ప్లేస్లో మనం రాగి సంగటి చేసుకొని కర్రీస్తో తింటే
చాలా బాగుంటుంది. అంతే ఈ video. Please subscribe to my channel Deepthi Challa.